హాయ్ ఫ్రెండ్స్, ఇగో మీరు చూస్తుంది Avadutha Manasa vlogs. ఇగో ఈరోజు ఇంకా రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ కదా, మా పిల్లలకైతే ఇగో బ్యాగులు తీసుకొచ్చినాం. మా పాపకి ముగ్గురు పిల్లలు, ఇంకా ఆమెకి బాస్కెట్, మళ్ళీ అంతా ఇక స్టార్ట్ అయిపోయింది. ఇక మా చిన్నోడికి బ్యాగు, అంతే ముగ్గురికి బాస్కెట్. మొన్నటిసారి అసలు బాగాలేవు బ్యాగులు, అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ అన్నీ కొత్తగా తేవాల్సి వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ఈరోజే ఫీజు కూడా మాట్లాడేసినాం మేము స్కూల్కి వెళ్ళి. ఇంకా ఫీజు అయితే చెప్పము, ఎందుకంటే ఎవరి స్కూల్ దగ్గర అట్లుంటుంది కదా. ఫుల్ చెప్తున్నారు, ఎవరికైనా అట్లనే ఉంటుంది కావచ్చు. అసలు ఇప్పుడు అందరికీ స్టార్టింగ్ అంతా ఇదే బాధ కదా, స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఒక భయం భయం అయిపోతారు కదా. మాకైతే పొద్దున భయం అయింది మేడం దగ్గరికి వెళ్ళి మాట్లాడేదాకా ఏందని. బుక్స్ ఇవి
బుక్స్ రోజు మా
ఇంకో మా చిన్న బాబుది యూకేజీ క్లాస్.
ఉమ్.
ఇగో ఇన్ని బుక్స్ ఉన్నాయి, ఎట్లా తీసుకుపోతాడేమో వాడు చూస్తేనేమో అంత బ్యాగ్ బరువు అవుతుంది. ఇవేమో మా పాప సెకండ్ క్లాస్ మా పాప, ఇగో మా పెద్దోడేమో ఫోర్త్ క్లాస్. ఇన్ని బుక్స్. ఇంకా నయ్యం మాకైతే దగ్గర ఉంటుంది స్కూల్, ఇంకా పర్లేదు జర వ్యాను అట్లా అయితే ఏం లేదు.
Hi
కానీ
hi hi
అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకా అంటే స్టార్ట్ అయింది కదా స్కూల్ అని ఇట్లా వీడియో తీసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా channel నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
bye
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
bye bye bye.
bye.